ఆధునిక కవులలో 17వ వారు జంట కవులు తిరుపతి వెంకట కవులు అని పేరు. వారి పేర్లు దివాకర్ల తిరుపతి శాస్త్రి. ఇతను 1871 1919 మధ్య కాలంలో, అలాగే చేలపిల్ల వెంకట శాస్త్రి 1870 1950. వీరిద్దరిని జంట కవులని పిలుస్తారు. వీరి యొక్క ప్రసిద్ధత ఏంటంటే గొప్ప అష్టావధాన శతావధాన కవులుగా వీరు పేరును సంపాదించుకున్నారు. అలాగే కింకవీంద్ర ఘంట పాంచాలనులుగా పేరు. వీరికి అధ్యతనాంధ్ర ఆంధ్ర కవితా ప్రపంచ నిర్మాతలు అన్న బిరుదును కలిగిన వారు. వీరి యొక్క రచనలు మనం చూస్తే నాటకాలు రాయడం జరిగింది. అందులో పాండవోద్యోగ విజయం, పాండవ విజయం, పాండవశ్వమేధం, పల్లెటూళ్ళ పట్టుదలలు, ప్రహసనం, ఇవి వారి యొక్క నాటకాలు. అలాగే కావ్యాలు చూసినట్టయితే బుద్ధ చరిత్రం అనువాద గ్రంథం, శ్రావణ ఆనందం, పాణిగృహీత, దేవి భాగవతం పురాణం, గిరితం అధిక్షేపాత్మక కావ్యం, గుంటూరు సీమ కామేశ్వరి శతకం, ఆరోగ్య కామేశ్వరి శతకం లాంటి రచనలు. అలాగే కథలు చూసినట్టయితే కథలు గాథలు వచన రచన, జలజ మాలిక ఖండకావ్యం, జయంతి లఘుకావ్యం, శతావధాన సారం. అనువాద నాటకాలు ముద్ర రాక్షసం, బాలరామాయణం, మృచ్చికటికం, అలాగే అన్యపదేశ కావ్యాలు శనికావ్యం, భీడోలోపాఖ్యానం, ఇవి వారి యొక్క రచనలు. అవధాన విద్యలో తిరుపతి వెంకట కవులు ఆరితేరారు. నవ్య పద్య కవిత్వానికి ఆద్యులు తిరుపతి వెంకట కవులు. ప్రాచీన మార్గమునకు భారత వాక్యము, నవ్య మార్గమునకు నాంది వాక్యమును తిరుపతి వెంకట కవులు పలికారు. తిరుపతి వెంకట కవుల గురించి ఈ మహాకవుల వాక్కు ప్రాచీన సరణి భరత వాక్యము, నవీన సరణి నాంది వాక్యమని పింగళి లక్ష్మీకాంతం గారు కీర్తించారు. విద్యాగంధము లేని పామరులు సైతం పాడుకొని ఆనందించినట్టి భరత పద్యాలు తిరుపతి వెంకట కవుల సొంతం. ఆర్నాల్డ్ ఆంగ్లంలో రాసిన లైట్ ఆఫ్ ఏసియా తిరుపతి వెంకట కవులు బుద్ధ చరిత్రమునకు మూలం. సకలాంధ్ర ప్రజాహృదయములను ఉర్రూతలూగించిన తిరుపతి వెంకట కవుల నాటకము పాండవోద్యోగ విజయం. భావ ఎప్పుడు వచ్చితివు చెల్లియే చెల్లకో తమకు చేసిన జెండపై కపిరాజు మొదలైనటువంటి ఆంధ్రుల మదిని దోచుకున్న పద్యాలు తిరుపతి వెంకట కవులవి. తిరుపతి వెంకట కవులను గురించి గ్రాంధికత ముద్రికల వలియై అస్పృశ్యములుగా పరిగణింపబడుచున్న వ్యవహారకపు పలుకుబడులను కావ్యములందు యథేచ్ఛంగా ప్రయోగించిరి రాజ్యస్థానములకే పరిమితమనుకున్న కవిత్వ సంపదన రచ్చకెక్కించారు అని శ్రీనారాయణ రెడ్డి పేర్కొన్నారు. పద్యాల్ని వ్యవహార శైలిలో రచించి నిరక్షరాస్యుడు కూడా తెలుగు పద్యాన్ని హాయిగా పాడుకునే స్థాయికి కవిత్వాన్ని తీసుకెళ్లిన ఘనత తిరుపతి వెంకట కవులకే దక్కుతుంది అని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు అన్నారు. తిరుపతి వెంకట కవులు పూర్వాంధ్ర కవి శిఖామణులలో చివరి వారని, నవ్యాంధ్ర కవులలో మొదటివారని నా ఉద్దేశం అని నోరి నరసింహశాస్త్రి అభిప్రాయపడ్డారు. తిరుపతి వెంకట కవులను గురించి ప్రాచీన మార్గమునకు భరత వాక్యము, నవ్య మార్గమునకు నాంది వాక్యము వీరిలో శృతిగొన్నవి అని పిల్లలమర్రి వెంకట హనుమంతరావు ప్రకటించారు. తొలి కవులెల్లా కష్టపడి తూచిన ఎల్లా పదార్థములు కడుగున్ సులభముగాక జురగొను శుద్ధ మహామతయే సమో నమః అని విశ్వనాథ సత్యనారాయణ తిరుపతి వెంకట కవులను గురించి ప్రశంసించారు. ఆధ్యాతానాంధ్ర కవి ప్రపంచ నిర్మాతలు అని కాటూరి వెంకటేశ్వరరావు తిరుపతి వెంకట కవులను గురించి ప్రశంసించారు. కవులము మున్పటి రూల్స్కు కట్టుబడము అని తిరుపతి వెంకట కవులు ప్రకటించారు. చేర్లపిల్లి వెంకటశాస్త్రి గారు బొబ్బిలి పట్టాభిషేకము రాయడం జరిగింది. చేర్లపిల్లి వెంకటశాస్త్రి తన స్వీయ చరిత్రను జాతకచర్య అన్న పేరుతో రాయడం జరిగింది. సంస్కృతంలో రాజశేఖరుడు రచించిన బాలరామాయణము అన్న నాటకాన్ని తెలుగులో 10 అంకాల నాటకంగా తిరుపతి వెంకట కవులు అనువదించారు. సంస్కృతంలో విశాఖదత్తుని ముద్ర రాక్షసం, శూద్రుని మృచ్చికాటికం అన్న నాటికలను తిరుపతి వెంకట కవులు తెలుగులోకి రసవత్తంగా అనువదించారని విమర్శకుల అభిప్రాయం. తిరుపతి వెంకట కవులు వ్యవహారిక భాషలు సుమారు 170 వ్యాసాలతో 3 సంపుటికలుగా కథలు, గాథలు అన్న వచన రచనలు చేశారు. తిరుపతి వెంకట కవులు భారత కథ సంబంధించిన 6 స్వతంత్ర నాటకాలు రచించారు. అవి పాండవ జననం, పాండవ ప్రవాసం, పాండవ రాజసూయం, పాండవోద్యోగం, పాండవ విజయం, పాండవాశ్వమేధం. తిరుపతి వెంకట కవులు పాండవోద్యోగం అన్న నాటకమే కురుక్షేత్రం నాటకంగా తెలుగునాట వాడవాడలా ప్రదర్శించబడింది. పౌరాణిక నాటకాలలో పాండవోద్యోగం తలామాణికం. తెలుగునకున్న వ్యాకరణ దీపం చిన్నది అని తిరుపతి వెంకట కవులు అన్నారు. తిరుపతి వెంకట కవులు కొప్పరపు కవులతో వివాదం వచ్చింది. గుంటూరు సీమ అనే కావ్యం తిరుపతి వెంకట కవులకి కొప్పరపు కవులకి జరిగిన వివాద విషయాలు గల రచన. అలాగే జంట కవులు వెంకట పార్వతీశ కవులు, వారి పేరు బాలాంత్రపు వెంకటారావు, అలాగే ఓలేటి పార్వతీశం. వీరిద్దరూ 1880 నుంచి 1972లో వెంకటేశ్వరరావు కవులు, 1882 నుంచి 1955 మధ్య కాలంలో పార్వతీశం పంతులు. వీరిద్దరు కూడా జంట కవులుగా రెండవ జంట. వీరి యొక్క రచన ఇతనికి నవ్య కవిత్వ యుగకర్తలుగా ప్రసిద్ధి. ఇతని యొక్క రచనలు చూస్తే స్వతంత్ర నవలలు, ప్రమదావనం, మాతృమందిరం, శ్యామల, వసుమతి వసంతం, సీతారామము, మనోరమ, మాయావిని, నీలాంబరి, చిత్రకథా సుధాలహిరి లాంటి రచనలు కలవు. ఖండకావ్యాలు చూస్తే ఏకాంత సేవ, కావ్య కుసుమావళి, జలజమాలిక, భావ సంకీర్తనము, హారవళి, చందమామ. నాటకాలు సువర్ణమాల, ధనాభిరామం. 1913లో వెలువడిన కావ్యగీతమన్న కావ్యఖండంకు వెంకట పార్వతీశ కవులు రచించారు. వెంకట పార్వతీశ కవులను నవ్య కవిత్వ యుగకర్తలుగా టేకుమల్ల రాజగోపాలరావు పేర్కొన్నారు. తెలుగువారి గీతాంజలిగా ఖ్యాతి పొందిన కావ్యంలో ఏకాంత సేవ ఒకటి. వెంకట పార్వతీశ కవులు ఏకాంత సేవకు పీఠిక రాసిన వారు దేవులపల్లి కృష్ణశాస్త్రి. ఏకాంత సేవ ఎవరికి అంకితించబడిందంటే సూర్యారావు బహదూర్. ఏకాంత సేవను ఆంగ్లంలోకి అనువదించిన వారు బాలాంత్రపు రజనీకాంతరావు. ఏకాంత సేవ రవీంద్రుని గీతాంజలి సమానమైన కావ్యమనే విమర్శకుల అభిప్రాయం. వెంకట పార్వతీశ కవులు బెంగాలీ భాష నుండి తెలుగులోకి అనువాదించిన నవల నీలాంబరి. బంకించంద్ర చటర్జీ నవలకు వెంకట పార్వతీశ కవుల తెలుగు అనువాదం యుగలంగికులియం. అలాగే మూడవ జంట కవులు వెంకట రామకృష్ణ కవులు ఓలేటి వెంకట రామశాస్త్రి, వేదుల రామకృష్ణ శాస్త్రి. రచనలు శతఘ్ని, రామకృష్ణ మహాభారతం, హఠహాసం, శృంగభంగం, కోకిల కాకం, వ్యాసభ్యుదయం, ఖ్యాతయాని చరిత్ర, కొండవీటి దండయాత్ర, పరస్త పశుపతం, భోజ చరిత్ర, అత్యద్భుత శతావధానం, ఆంధ్ర కథాసరిత్సాగరం. అనువాదం ఔచిత్య విచారచర్చ, కవి కంఠాభరణం, ఉత్తర రామచరిత్ర, సువృత్త తిలకం. అలాగే నవలలు ఇందిరాదేవి, సుభద్ర, శకుంతల, దమయంతి. ఇవి వారి యొక్క రచనలు జంట కవులలో. వెంకట రామకృష్ణ కవులు 1919లో పీఠాపుర సంస్థానంలో ప్రవేశించారు. వీరు ప్రవేశించిన పీఠాపురం సంస్థాన ప్రభు రావు వెంకట కుమార మహిపతి సూర్యరావు. వీరు అవధాన కవిత్వం చెప్పి పీఠాపురం రాజవారిచే 316 పట్టుశాలువలతో సత్కరింపబడిన పీఠాపురం సంస్థాన ఆస్థాన కవులుగా నియమించబడ్డారు. వెంకట రామకృష్ణ కవులు తిరుపతి వెంకట కవులతో వివాదం పెట్టుకున్నారు. వీరు కవిత అనే మాసపత్రికలు నెలకొల్పారు. వీరు శతావధానం, అష్టావధానం చేయడంలో సిద్ధహస్తులు. ఇంకా మరో జంట కవులు పింగళి కాటూరి కవులు, పింగళి లక్ష్మీకాంతం, కాటూరి వెంకటేశ్వరరావు. వీరిద్దరూ 1894, 1970 మధ్యలో లక్ష్మీకాంతం గారు, 1995, 1962లో వెంకటేశ్వరరావు గారు. వీరిద్దరూ జంట కవులు. వీరి యొక్క రచనలు చూస్తే సంక్రాంతి, తొలకరి, సౌందర్య నందనం 1932లో వెలువడింది. జొన్న చేను ఖండకావ్యం, కవితా సామాగ్రి ఖండకావ్యం. చేలపల్లి వెంకటశాస్త్రి పింగళి కాటూరి జంట కవుల ఆరాధ్య గురువు. తొలికరి కావ్యానికి ముందు మాట రాసిన వారు కట్టమంచి రామలింగారెడ్డి. గ్రామీణ శోభను మనోహరంగా వర్ణించిన కావ్యం తొలకరి. సౌందర్య ఆనందము కావ్యాన్ని ఉన్నవా లక్ష్మీనారాయణ గారు ప్రమోపనిషత్తు అని కీర్తించారు. సౌందర్యానందం కావ్యానికి మూలం అశ్వ ఘోషుని సౌందర్యానందం. సౌందర్యానందం ఎవరికి అంకితమివ్వబడిందంటే చేలపల్లి వెంకటశాస్త్రికి. సుకవి భోగంబులిచుట వస్తువులు అని తమ కవిత్వాన్ని పింగళి కాటూరి కవులు వ్యాఖ్యానించారు. పింగళి లక్ష్మీకాంతం గారు మధుర పండిత రాజ్యం అను అనువాద ఖండకావ్యాన్ని రచించారు. పింగళి లక్ష్మీకాంతం కాలం నుండి జాలువారిన రచనలు ఆంధ్ర సాహిత్య చరిత్ర, సాహిత్య శిల్ప సమీక్ష. కాటూరి వెంకటేశ్వరరావు కాలం నుండి జాలువారిన రచనలు చూస్తే గుడి గంటలు, పౌలస్త్య హృదయం 1944లో పన్నీటి జల్లు.
ప్రసిద్ధ జంట కవుల గురించి మనం నేర్చుకున్నాం. Thank you for watching.